గుడివాడకు చెందిన జ్యోతి గారికి మొక్కల పెంపకంలో సుదీర్ఘ అనుభవం ఉంది. తన చిన్నతనం నుంచి అవకాశం ఉన్నన్ని మొక్కలు పెంపకం చేస్తూ వస్తున్నారు. గుడివాడలోని తమ ఇంటి ఆవరణలో ముప్పై సంవత్సరాల నుంచి పెరటి తోటను పెంపకం చేస్తూ వస్తుండగా చుట్టుపక్కల గృహాల నిర్మాణం పెరగటం వల్ల పెరటిలో ఎండ సక్రమంగా రాకపోవడం గమనించి ఎండ కావాలంటే మిద్దె మీద మొక్కల పెంపకమే సరైన దారి అని గ్రహించి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో మిద్దె మీద మొక్కల పెంపకం మొదలుపెట్టి పెరటి తోట మరియు మిద్దె తోట రెండింటినీ కొనసాగిస్తున్నారు. తాను హెడ్ మాస్టర్ బాధ్యతలు నిర్వహిస్తున్న సమయంలో కూడా మొక్కల పెంపకాన్ని అశ్రద్ధ చేయలేదు. ఐదు సంవత్సరాల క్రితం పదవీ విరమణ చేసిన తర్వాత తన పూర్తి సమయాన్ని ఇంటి పంటకు కేటాయిస్తూ ఇంట్లో ఎలాంటి ఖాళీ స్థలం లేకుండా ఇంటి మొత్తాన్ని మొక్కలతో నింపి ఇంటిని వనంలా మార్చారు. వివిధ రకాల పూలు, ఆకుకూరలు, కూరగాయలతో పాటు నలభై రకాలకు పైగా పండ్ల మొక్కలను పెంపకం చేస్తూ రిటైర్మెంట్ జీవితాన్ని ఆనందంగా, ఆహ్లాదంగా, ఆరోగ్యంగా గడుపుతూ నేటి యువతకు మార్గదర్శకంగా నిలుస్తున్న జ్యోతి గారి కృషిని అభినందిస్తూ చేస్తున్న సత్కారం ఇది.